BODHI ప్రేక్షకులకు మరియు చిన్నారుల తల్లిదండ్రులకు నమస్సులు. పిల్లల అల్లరిని ఏ విధంగా అదుపు చేయాలి, పిల్లలను సక్రమంగా పెంచడం అనేది ఒక కళ అనే అంశంపై ఈరోజు ఐదవ భాగంగా పవర్ టు the parent అన్న పుస్తకాన్ని ఆధారం చేసుకుని మీతో మరొక విషయాన్ని పంచుకోవడానికి ముందుకు రావడం జరిగింది. పిల్లల ప్రతి అల్లరిలోనూ లేదా పేచీలోనూ వ్యక్తం చేయలేని ఆ భావాలు ఉంటాయి. ఆ భావాలు బయటకు వచ్చే వరకు కూడా మన వాళ్ళకి కొంత స్పేస్ అనేది క్రియేట్ చేయాలి. అంతే తప్ప అల్లరి చేస్తున్నారు కదా అని చెప్పి ఆ సమయంలో మనం కోపపడిపోవడం లేదా ఏమైపోతుందో అని చెప్పి భయంతో పట్టించుకోకుండా వదిలేయడం రెండూ ప్రమాదమే అని చెప్పి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మరొక అంశాన్ని కూడా మనం తెలుసుకోవాలి. సహజంగా పిల్లలు అల్లరి చేసేటప్పుడు మనం వాళ్ళ మీద చిరాకు పడుతూ ఉంటాం. ఏ నేల మీద పడుకునే ఏడకు, చాలా డర్టీగా ఉంది, లేదు ఆ పక్కలన్నీ నలిగిపోతే మంచాల మీద పడుకునే ఏడకు, ఇలాంటివి అంటుంటాం. లేకపోతే నువ్వు ముందు ఏడుపు మాను, తర్వాత విషయం ఏంటో చెప్పు, అప్పుడు నేను వింటాను అంటుంటాం. లేకపోతే చిరాకుగా ఎందుకు ఇలాగ అరుస్తున్నావు, ఏటి పిచ్చానికి ఏమన్నా అది కూడా అంటుంటాం. ఇట్లాంటి ప్రవర్తన అడల్ట్ బ్రెయిన్గా మనం ఆ చైల్డ్ బ్రెయిన్ మీద చూపించకూడదు. ఎందుకంటే వాళ్ళు వ్యక్తం చేయలేని బాధ ఏదో ఉంది. ఆ బాధ వ్యక్తమయ్యే వరకు కూడా మనం సహనం వహించాలి. అఫ్ కోర్స్ సహనానికి కూడా కొన్ని హద్దులు ఉంటుంటాయి. మీరు అనుకోవచ్చు ఎంతకాలం సహనం వహిస్తామని. ఆ హద్దులు కొంతవరకు పెట్టి ఆ హద్దులు మితిమీరుతుంటే అప్పుడు ఏం చేయాలనేది తర్వాత వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ ఈ రోజున మనం తెలుసుకునేది రెగ్యులేటింగ్ their behaviour, అంటే వాళ్ళ యొక్క ప్రవర్తనని క్రమబద్ధీకరణ చేయడం. ప్రవర్తన క్రమబద్ధీకరణ చేయడానికి కొన్ని కొన్ని టెక్నిక్స్ కూడా మనం వాడచ్చు. దాంట్లో రచయిత యష్నా బి సాధన ఆవిడ యొక్క స్వీయ అనుభవాన్ని దాంట్లో రాయడం కూడా జరిగింది. ఒకసారి తన కుమారుడు విపరీతంగా పేచీ పెట్టి ఆ పేచీలో ఆవిడ కొట్టేస్తున్నట్ట. అలాంటిటప్పుడు చేతులు పట్టుకోకూడదు అని చెప్పి ఆవిడ చెప్పడం కూడా జరిగింది. చేతులు పట్టుకుంటే అతనిలో పంతం పెరిగి ఇంకా గింజుకోవడానికి ఆ పేచీ పెంచడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అలాంటి సమయాల్లో అతను కొడుతుంటే అమ్మ కొట్టకు, అమ్మ కొట్టకు అని చెప్పి మనం కాస్త చేతులు అడ్డం పెట్టుకుని కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతుండాలట. ఆ జరుగుతున్నప్పుడు ఓ నేను కొడుతుంటే అమ్మ బాధపడుతుంది, లేకపోతే నాన్న బాధపడుతున్నాడు అన్న ఫీలింగ్ వాళ్ళలో వచ్చి వాళ్ళలో ఉండే ఆ భావాలు వ్యక్తం చేయడానికి కొంత ప్రయత్నం చేస్తారు. ఎంతకీ ఆ విధంగా అతను కొట్టడం ఆగకపోతే అప్పుడు ఆవిడ చెప్పిందట, నువ్వు కొట్టేవంటే నేను బాత్రూంలోకి వెళ్ళి తలుపేసేసుకుంటాను అని చెప్పి. అప్పటికీ కొడుతున్నాడు. వెంటనే ఆ బాత్రూంలోకి వెళ్ళి ఆవిడ తలుపేసుకుందట. తలుపేసుకుంటే కుర్రవాడు బాత్రూమ్ మొదలుపెట్టాడు. అక్కడ రచయిత చెప్పింది ఏంటంటే, బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత కూడా మనం కనీసం ఒక ఐదారు అంకీలన్నా లెక్క పెట్టుకుంటూ అట్లా నిశ్శబ్దంగానే ఉండాలి తప్ప మన యొక్క అడల్ట్ బ్రెయిన్ని రియాక్ట్ అవ్వనివ్వకూడదు అని చెప్పి. బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత ఆ విధంగా తలుపు తెరుతుంటే అప్పుడు ఆవిడ తలుపు కొద్దిగా తీసి అందట, నువ్వు కొట్టనంటేనే బయటకు వస్తాను అని. వెంటనే నేను కొట్టనమ్మా అన్నట్ట. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా కొట్ట మొదలు పెడితే లోపలికి వెళ్ళి మళ్ళీ తలుపేసుకుందట. లోపలికి వెళ్ళి తలుపేసుకుంటే ఈసారి కొద్దిగా పదే అంకెలు లెక్క పెట్టే వరకు అలాగే ఉంటే అప్పుడు కుర్రవాడు అన్నట్ట, మమ్మీ నేనేమన్నాను, ప్లీజ్ బయటికి రా, మమ్మీ బయటికి రా అన్నట్ట. బయటకు వచ్చిన తర్వాత ఆ కుర్రవాడు వెంటనే తల్లిని కాగలించుకుని I'm sorry mummy, నేను గట్టిగా కొట్టానా అన్నట్ట.
అంటే ఇక్కడ ఆవిడ చేసిన ప్రయోగం అన్ని చోట్ల వర్కౌట్ అవుతుందని నేను చెప్పను, కానీ డెఫినెట్గా ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాన్ని బట్టి తల్లిదండ్రులుగా మనం ఏంటంటే అక్కడ వాళ్ళలో ఉండే ఆ భావోద్రేకాలన్నీ కూడా బయటకు వ్యక్తం చేసేలాగా, అవన్నీ బయటికి వెళ్ళేలాగా మనం వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి తప్ప మనం కూడా అదే రీతిలో రియాక్ట్ అవుతే అక్కడ ఆ పేచీ తగ్గదు కదా, వాళ్ళు కోపాలు ఆవేశాలు మరింత పెరిగిపోతుంటాయి. ఇలాంటి ప్రయోగాలు చేసినప్పుడు మనం కాస్త నిదానంగా ఉండాలి, కాస్త పట్టుదలతో మనం ఆలోచించాలి. ఒక బౌండరీ అంటూ నిర్ణయించిన తర్వాత ఆ బౌండరీ వరకు మనం వీటిని రకరకాల ప్రయోగాలు చేసి బౌండరీ స్థుతి మించితే అప్పుడు మట్టికి మనం ఏ విధంగా వాళ్ళ యొక్క బిహేవియర్ని రెగ్యులేట్ చేయాలి అన్న అంశాన్ని మనం వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి చిన్నారుల తల్లిదండ్రులందరినీ కోరేది ఏంటంటే, అడల్ట్ బ్రెయిన్గా మనం వాళ్ళ యొక్క కోపాలకి, ఆవేశాలకి, పేచీలకి మనం కూడా రియాక్ట్ అవుతే అది ఒక కురుక్షేత్ర సంగ్రామే అవుతుంది. కాబట్టి అడల్ట్ బ్రెయిన్గా మీరు వాళ్ళకి స్పేస్ ఇచ్చి వాళ్ళలో ఉండే భావోద్రేకాలను తెలుసుకునే ప్రయత్నం చేయడమే అమ్మా నాన్నలు చేయవలసిన పని. దానికోసమే పిల్లలను పెంచడం అనేది ఒక కళ అన్నాం. కళాకారుడికి ఎంత శ్రద్ధ ఉండాలో, ఆ కుంచెను వాడేటప్పుడు, రంగులు వేసేటప్పుడు ఎక్కడ ఏ రంగు వేయాలి, ఎక్కడ ఏ రంగును తగ్గించాలి, అదేవిధంగా తన యొక్క మానసిక చిరాకులు కానీ కుటుంబ సమస్యలు కానీ ఏ విధంగా ఆ చిత్రం మీద చూపించకూడదు, ఇలాంటి అంశాలు కళాకారుడు ఏ విధంగా కృషి చేస్తాడో అదే కృషి మనం అమ్మా నాన్నలుగా చేయాలి. ఎందుకంటే మనం కన్నాం కదా అని చెప్పి ఈ పిల్లలు మనవాళ్ళు కాదు, రేపటి తరానికి కాబో రథసారథులు. కాబట్టి వాళ్ళు ఒక రథసారథిగా ఒక అద్భుతాన్ని సృష్టిస్తే వాళ్ళని కన్న అమ్మా నాన్నగా మనం కూడా చరిత్ర పుటలో నిలుస్తాం. కాబట్టి పవర్ టు the parent అన్నది ఆ పవరు వాళ్ళని నిర్బంధించడానికి కాదు, ఆ పవర్ ఏంటంటే వాళ్ళు విహంగ వీక్షణలో విహరించడం కోసం మనం ఉపయోగించాలి. కాబట్టి మరొక్కసారి వచ్చే వీడియోలో మనం కలుద్దాం. ఈ వీడియో మీరు చూడడమే కాకుండా చిన్నపిల్లలు ఉన్న ప్రతి అమ్మ నాన్నకి షేర్ చేసే ప్రయత్నం చేయండి.